అందరికీ నమస్తే, welcome to my channel South Africa Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel South Africa Lo Mi Adapaduchu. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్, మీ ఎంకరేజ్మెంట్ ఇలాగే ఉండాలి. సో ఇవాళ ఈ వ్లాగ్లో మీకు మంచి స్కిన్ కేర్ రొటీన్ ఎలాగా, అలాగే మనం న్యాచురల్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది నేనైతే మీకు చూపించబోతున్నానండి. మంచి బ్యూటీ టిప్ ఇది. సో న్యాచురల్గా మనం హోమ్ మేడ్ అంటే is always good కదా. మన న్యాచురల్ థింగ్స్ ఎప్పుడు మనకి స్కిన్ వైజ్ కానీ లేకపోతే హెల్త్ వైజ్ కానీ చాలా చాలా మంచిదండి. సో నేనైతే ఈ వ్లాగ్లో మీకైతే రోజ్ వాటర్ ఇంట్లోనే ఈజీగా ఎలాగ ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో గార్డెన్ ఉంటుంది, గులాబీ పూలు ఉంటాయి కాబట్టి కొన్ని మన కోసము ఒక స్కిన్ కేర్ కోసం మనము చక్కగా మనము తీసుకొని మనము ఇంట్లోనే రోజ్ వాటర్ అనేది తయారు చేసుకోవచ్చండి. బయట మనం కొనుక్కోక్కర్లేదు, ఫ్రెష్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము చేసుకోవచ్చు.
మెయిన్గా మనము ఈ రోజ్ వాటర్ వాడడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే, మనము ముఖం మీద మనం ఎప్పుడైతే స్ప్రే చేసుకుంటామో దానివల్ల ఏమవుతుందంటే మనకి కొంతమందికి స్కిన్ అనేది కొంచెం రెడ్ ర్యాషెస్ లాగా ఉంటుందన్నమాట ఫేస్ మీద, లేదా మనకి ఒక్కొక్కసారి సన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు కమిలిపోయినట్టు అవుతుంది. అలాగే మళ్ళీ పింపుల్స్ ఉన్న వాళ్ళకి పెయిన్ఫుల్గా ఉంటుంది కాబట్టి సో ఇలాంటి స్ప్రే కనుక మనము వాడితే కనుక చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది, రిలాక్స్గా ఉంటుంది. డ్రై స్కిన్ వాళ్ళకి చక్కగా సాఫ్ట్గా అవుతుందన్నమాట, స్మూత్గా అవుతుంది. ఎందుకంటే ఈ రోజ్ వాటర్లో యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ పీహెచ్ వాల్యూస్ ఎక్కువ అండి. దానివల్ల స్కిన్ గ్లోనెస్ ఉంటుంది, అలాగే స్కిన్ ఎప్పుడు మాయిశ్చర్గా కూడా ఉంటుందండి. బట్ ఏదైనా సరే కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయాలి.
ఏ కలర్ రోజెస్ అన్న పిక్ చేసుకోండి. సో రోజెస్ అన్నిట్లో దాంట్లో ఉన్న న్యాచురల్ ఫ్రాగ్రెన్స్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే ఇంకొక యూస్ఫుల్ టిప్ ఏంటంటే, మనము బాత్ చేసినప్పుడు టూ ఒక టూ కప్స్ మాట, చిన్న కప్స్ మనము బాత్ టబ్లో వేసుకొని లేదా మనము స్నానం చేసే ఆ బకెట్లో వేసుకొని స్నానం చేస్తే బాడీ అంతా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. సమ్మర్లో అయితే మనకి చెమట పట్టి కొంచెం స్మెల్ లాగా అలా వస్తూ ఉంటుంది కదా, ఈ రోజ్ వాటర్ మీరు కొద్దిగా యాడ్ చేసుకొని చేసుకోండి. అది న్యాచురల్ ఫ్రాగ్రెన్స్ మన బాడీకి కూడా చక్కగా మనకి అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నమాట. సో చాలా బాగుంటుంది. చిన్న పిల్లలకు కూడా మీరు బాత్ చేసినప్పుడు చక్కగా ఈ న్యాచురల్ రోజ్ వాటర్ చక్కగా వేసి బాత్ చేసినా కూడా చాలా చాలా బాగుంటుందండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో ఎవ్రీ మార్నింగ్ మీరు కుదిరినప్పుడు అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కాబట్టి డైలీ ఒక స్ప్రే ముఖానికి కొట్టుకుంటే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుందండి. మైండ్ కానీ సో ఫేస్ మజిల్స్ కానీ రిలాక్స్ అవుతాయి. తప్పకుండా వాడి చూడండి. సో ఇంకెందుకు ఆలస్యం, మన గార్డెన్లోకి వెళ్ళి మనమైతే రోజ్ ఫ్లవర్స్ తెచ్చేసుకుందాము. ఎలా చేయాలి అనేది ప్రాసెస్లో మీకు క్విక్గా చూపిస్తాను, పదండి.
రోజ్ వాటర్ అనేది రెండు పద్ధతుల్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చేసే పద్ధతి ఈజీ మెథడ్ అండి, వన్ మంత్ వరకు స్టోర్ అవుతుంది. ఇంకొకటి డిస్టిల్డ్ మెథడ్ అంటారు, అది కొంచెం ఆవిరితో మనం చేస్తాం అన్నమాట.
అదైతే సిక్స్ మంత్స్ వరకు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఆ మెథడ్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో చివరి వరకు చూసేయండి.
అవన్నీ వైట్ రోజ్ ఫ్లవర్స్ మాట. సో అలాగే అక్కడ రెడ్ రోజెస్ కూడా ఉన్నాయి. White flowers, red flowers mix చేసి మనమైతే ఈరోజు రోజ్ వాటర్ ప్రిపేర్ చేసుకుందాం, పదండి. సో గార్డెన్లో అయితే నేనైతే కొన్ని రెడ్ ఫ్లవర్స్ అలాగే వైట్ ఫ్లవర్స్ తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా మనము ఈ పువ్వు రేకలు తీసుకొని వాష్ చేసుకోవాలండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను, పదండి.
పువ్వులు కొంచెం బాగా మనకి విరుస్తాయి కదండి, ఇవి ఎలాగో నెక్స్ట్ డేకి అలాగా మనకి రేకలు అవి అవన్నీ పడిపోతూ ఉంటాయి కదా, అలాంటి పువ్వులు తీసుకోండి. అలాగో మనకి నెక్స్ట్ పడిపోతాయి కాబట్టి ఇవి చక్కగా మనము యూజ్ చేసుకోవచ్చు. కొంచెం మొగ్గగా ఉన్నాయి అయితే మనం దేవుడికి అలా పెట్టుకోవచ్చు కదా. సో ఇలాంటి రేకలు పడిపోయేవి కొన్ని ఇలా ఫ్రెష్గా ఉంటాయి, కొన్ని అలాంటివి తీసుకోండి. సో ఇలా తీసుకొని ఓ స్ట్రెయినర్లో తీసి పెట్టుకోండి. చూసారు కదండి, ఇలాగ రేకలు నేనైతే సపరేట్ చేసేసుకున్నాను. సో ఇందులో మీరు చూసుకోండి, మనం ఎప్పుడైనా రేకలు అవి తీసినప్పుడు ఈ మధ్యలో కొంచెం పురుగులు చీమలు అవి ఉంటాయి, అవి కామన్ కదా. సో అందుకే వాష్ చేసుకుంటాం అన్నమాట. చక్కగా వాష్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ మీకు చెప్తాను. మీరు వాష్ చేసుకున్నప్పుడు ఇట్లా ఒక గిన్నెలో తీసుకొని చక్కగా వాటర్తో ఒకసారి వాష్ చేసుకొని వాటర్ వంపేయండి. నెక్స్ట్ టైం కూడా వాటర్ వేసుకొని, సో మీరు తీసేటప్పుడు కొంచెం రేకల్ని వాటర్లో ఇలా అనుకుంటా తీయండి, ఏమన్నా పురుగులు ఉన్నా కూడా మనకి కింద వాటర్లో వెళ్ళిపోతాయి అన్నమాట. సో శుభ్రంగా చక్కగా వాటర్లో కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చక్కగా కడుక్కున్న తర్వాత శుభ్రంగా, సో ఇక్కడ చూసారు కదా, ఈ కప్పు మెజర్మెంట్తో ఇన్ని రేకలు వచ్చినాయి కదా ఒక కప్పు. సో నేను ఇదే సేమ్ సైజ్ కప్పుతో నేను రెండు కప్పులు వాటర్ తీసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ మనం వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఈ కప్ మెజర్మెంట్తో మనము రెండు కప్పులు మనం వాటర్ వేసుకుందాం. దగ్గర కెటిల్ ఉంటే గనక చక్కగా మీరు కొంచెం బాయిల్ చేసిన వాటరే వేసుకోండి, మంచినీళ్ళు వేసుకోండి, మన ఇంట్లో తాగే నీళ్ళు వాడండి. మీరు నార్మల్గానే రెండు కప్పులు వేసుకొని చక్కగా వాటర్ అనేది మరిగించుకోండి. సో ఇది కొంచెం ఆల్రెడీ మరిగిన నీళ్ళే కాబట్టి మనకి తొందరగానే అవుతుంది, క్విక్గా అయిపోతుంది అన్నమాట. ఇది క్విక్ ప్రాసెస్. సో ఇది కొంచెం మా ఒక్క బాయిలింగ్ లాగా వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మీకు చూపిస్తాను. మీరు తప్పనిసరిగా లో ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ మరిగే వరకు కొంచెం హైలో పెట్టేసుకొని కొంచెం మీడియంలో పెట్టుకున్న తర్వాత మనం పెటల్స్ వేసుకున్నప్పుడు కాసేపు ఒక టూ మినిట్స్ మనము లో ఫ్లేమ్లో మనము మరిగించుకుంటాం అన్నమాట. ఓకేనా?
చూసారు కదా, నేను ఆల్రెడీ బాయిల్ చేసిన వాటర్ వేసాను కాబట్టి కెటిల్లో తొందరగానే బబుల్స్ వచ్చేసినాయి. సో ఈ టైంలో మీరు రోజ్ పెటల్స్ ఏవైతే ఉన్నాయో మనం తీసి పెట్టుకున్నాయి చక్కగా యాడ్ చేసుకోండి వాటర్లో. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఒకసారి మిక్సప్ చేయండి. సో మనకి వన్ కప్కి రోజ్ పెటల్స్కి టూ కప్ ఆఫ్ వాటర్ సరిపోతుందండి. ఎక్కువ వాటర్ వేసినా సరే మనకి అంత ఎఫెక్టివ్గా ఉండదు స్కిన్కి. సో మనకి ఒక కప్కి టూ కప్స్ చాలు, చూసుకొని వేసుకోండి. సో జస్ట్ పెటల్స్ మునిగేటట్టు వేసుకుంటే చాలు మాట వాటర్. సో చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని బాయిల్ చేసుకోండి. జనరల్గా ఇక్కడ ప్రేస్టిక్ అంటారండి, ఇది ప్రేస్టిక్. సో నేనైతే ఇక్కడ ఇలా హోల్ ఉంటుంది కదా, ఆవిరి బయటికి వెళ్లకుండా నేనైతే క్లోజ్ చేసేస్తున్నాను. మన దగ్గర ఈ ప్రేస్టిక్ అవైలబుల్ లేకపోతే మీరు చపాతీ పిండి ఉంటుంది కదా, అది చేసుకొని కూడా చక్కగా న్యాచురల్గా పెట్టుకోవచ్చు అన్నమాట. సో నేను ఇది అవైలబుల్ ఉందని నేను పెడుతున్నాను అనమాట. సో ఒక టూ మినిట్స్ జస్ట్ అలా బాయిల్ చేస్తే మనకు ఆవిరి అనేది కొంచెం బయటకు వెళ్లకుండా మనకి ఆ రోజ్ పెటల్స్లో అన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట వాటర్లో. జస్ట్ టూ మినిట్స్ అండి, అంతకన్నా ఎక్కువ బాయిల్ చేయకూడదు, దాంట్లో ఉన్నాయన్నీ పోతాయి కదా. సో జస్ట్ ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. చూసారు కదా, ఇవి ఇప్పుడు మనము అలా వదిలేయాలన్నమాట పక్కన. ఒక thirty to forty five minutes పడుతుందండి, చక్కగా చల్లారిపోవాలి ఇవి. చూసారు కదండి, మనం మంచి రెడ్ కలర్ రోజ్ వేసాం కాబట్టి మంచి కలర్ కూడా చేంజ్ అయ్యే red colour rose water ready అయిపోయిందండి. న్యాచురల్ కలర్ మాట ఇది. సో చాలా అంటే చాలా న్యాచురల్ బెనిఫిట్స్ ఉన్నాయి స్కిన్కి. సో ఇది చల్లారనిద్దాము, ఓకేనా.
చూసారు కదండి, ఒక గంట మీరు పక్కన వదిలేస్తే చల్లారిపోతుంది. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో రోజ్ వాటరు. ఎందుకంటే నేను వైట్ అండ్ రెడ్ మిక్స్ చేశాను అందుకే. సో మంచి రోజ్ కలర్ ఒక టెక్స్చర్ ఉన్న రోజ్ వాటర్ మనకు తయారైపోతుంది అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
జనరల్గా ఈ రోజ్ వాటర్ అనేది మనకి రెండు పద్ధతిలో చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపించింది అయితే సింపుల్ అండ్ క్విక్ ప్రాసెస్ అండి. ఇది వన్ మంత్ వరకు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇంకో మెథడ్ వచ్చి డిస్టిల్డ్ మెథడ్ అండి. ఆ మెథడ్లో అయితే మనము ఇలాగే గులాబీ రేఖలు వేసుకొని వాటర్ వేసుకున్న తర్వాత మధ్యలో స్టాండ్ పెట్టుకొని ఒక చిన్ని బౌల్ లాంటిది పెట్టుకున్న తర్వాత మూత మీరు క్లోజ్ చేసేయాలన్నమాట, ఆవిరి బయటికి వెళ్లకుండా. అప్పుడు ఆ ఆవిరితో ఆ వాటర్ వచ్చిందంతా ఆ గిన్నెలో స్టోర్ అయ్యింది. మనము సిక్స్ మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. అది ఇంకొక రకమైన పద్ధతిలో మనం చేసుకోవచ్చు.
ఇలా నేనైతే ఒక ఎంటీ బాటిల్స్ ఉన్నాయండి, ఇది అలా నేను స్టోర్ చేసి పెట్టుకున్నదే. ఇది ఇందులో అయిపోయినప్పుడల్లా నేను ఫిల్ చేసుకుంటాను అనమాట.
ఇది కూడా ఒక స్ప్రే బాటిల్ అన్నమాట. ఓ స్ప్రే బాటిల్లో వేసి పెట్టుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేనైతే ఈ వాటర్ అనేది మీరు చక్కగా కప్పులో అనేది స్ట్రెయిన్ చేసేసుకోండి, మీకు ఈజీగా ఉంటుందన్నమాట వేసుకోవడానికి. సో ఇలాగా నేను వాటర్ వడగట్టేసుకున్నానండి. రోజ్ వాటర్ అనేది మీరు చక్కగా బాటిల్లో మీరు వేసేసుకొని స్టోర్ చేసుకోవడమే. నేను ఇప్పుడు ఇందులో స్టోర్ చేస్తాను అన్నమాట.
ఇదైతే కొంచెం చాలా ఈజీ పద్ధతి అండి. సో మనము క్విక్గా చేసుకోవచ్చు. అలాగే వన్ మంత్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. వన్ మంత్ కన్నా ఏదన్నా సరే ఏ పద్ధతి చేసినా సరే కొంచెం ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా దానికి ఉన్న న్యాచురల్ ప్రాపర్టీస్ అనేవి కొంచెం తగ్గిపోతుందండి. సో ఇలా వన్ మంత్ మీకు సరిపడేది మీరు చక్కగా చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేదా మీకు ఇంకా వన్ మంత్ కన్నా ఎక్కువ రోజులు కావాలంటే డిస్టిల్డ్ పద్ధతిలో మనం చేసుకోవచ్చు అన్నమాట. సో ఆ రెసిపీకి మీకు కావాలి అని చెప్తే కనుక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మీకోసం వీడియో చేసి చూపిస్తాను.
చూసారు కదండి, నేనైతే ఇలాగా మనము కొన్ని స్ప్రే బాటిల్స్ ఇంట్లో ఉంటాయి కదా, మనము యూస్ చేసిన తర్వాత సో పాడేయకుండా కొని ఇలా స్టోర్ చేసుకోవచ్చు. సో అలాగే నేను ఇక్కడ బాటిల్ అప్పుడు నేను ముందు ఎప్పుడో తీసుకున్నది, సో నేను ఎప్పుడైతే చేసుకుంటూ ఉంటానో ఇలా స్టోర్ చేసుకుంటాను అనమాట. మంచి రోజ్ కలర్ రోజ్ వాటర్ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా బయట కొనుక్కో అక్కర్లేదు, ఇంట్లోనే చేసుకోవచ్చు ఈజీ పద్ధతిలో. ఇదైతే మనం వన్ మంత్ వరకు ఉంటుందండి. సో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇది మనకి డైలీ స్కిన్ రొటీన్కి బాగా అంటే బాగా బెనిఫిట్స్ ఉంటాయి. సో మనకి ఎప్పుడన్నా స్కిన్ రెడ్నెస్ కానివ్వండి, పింపుల్స్ ఉంటాయి కదా టీనేజర్స్, వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే వింటర్లో కొంతమందికి స్కిన్ చాలా డ్రైగా ఉంటుంది. సో చక్కగా ఇది స్ప్రే కొట్టుకొని మీరు కాసేపు వదిలేసుకొని ఫేస్ వాష్ చేసుకుంటే రోజు మార్నింగ్ మీరు ఫ్రెష్ అయిన తర్వాత యూస్ చేసుకోండి. చాలా మంచి స్కిన్ బెనిఫిట్స్ ఉంటాయి. స్కిన్ అయితే డ్రైనెస్ ఉండదు, normal to like dry skin వరకు అందరూ యూస్ చేయొచ్చు అన్నమాట. మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇది డైజెస్టివ్ సిస్టమ్ కూడా మీరు రెండు స్పూన్లు చక్కగా తాగొచ్చు. అలాగే మీరు స్నానం చేసేటప్పుడు చిన్నపిల్లలకు కానీ ఎవరైనా బాత్ చేసినప్పుడు బకెట్లో ఒక రెండు ఇలాగా టేబుల్ స్పూన్ వేసి చేయించండి. బాడీ అంతా ఫ్రెష్గా ఉంటుంది. సో మనము ఈ సమ్మర్లో ఎప్పుడన్నా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం చెమట అది పట్టడం అది ఉంటుంది కదా, సో మనం ఇలా ఈ రోజ్ వాటర్ మనము బాత్ చేసినప్పుడు అందులో వేసుకోవడం వల్ల కూడా ఫ్రెష్గా ఉంటుంది. సో మనకి స్మెల్ అనేది కూడా రాదు. అలాగే స్కిన్ కి మాయిశ్చర్గా కూడా బాగా పనిచేస్తుందండి. అయితే ఇట్లా త్రీ బాటిల్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. పిల్లలు కూడా బాగా యూస్ చేస్తారన్నమాట. వాళ్ళకు కూడా ఫేస్కి ఎప్పుడన్నా వాళ్ళ స్కూల్ వెళ్తూ ఉంటారు కాబట్టి బయట తిరిగి వచ్చేసరికి ఫేస్ అంతా ట్యాన్గా అయిపోతూ ఉంటుంది అనమాట, డల్గా అయిపోతూ ఉంటుంది. చక్కగా మీరు రోజు మార్నింగ్ ఇలాగ స్ప్రే చేసుకోమను. లేదా పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదండి, సాయంత్రం వచ్చినప్పుడు చక్కగా ఫేస్ వాష్ చేసుకొని తర్వాత ఇలాగ స్ప్రే రెండు స్ప్రేస్ కొట్టుకుంటే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది, మైండ్ కూడా రిలాక్స్గా ఉంటుంది అనమాట. మజిల్స్ అన్ని రిలాక్స్ అవుతుంది, చాలా రిఫ్రెష్మెంట్ ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. రోజ్ వాటర్లో చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు గూగుల్ చేసినా కూడా మీకు మంచి మంచి బెనిఫిట్స్, అలాగే మంచి స్కిన్ కేర్ టిప్స్ కూడా చెప్తూ ఉంటారు. సో జనరల్గా మనము స్కిన్ కేర్ తీసుకున్నప్పుడు
ప్యాక్స్ కానీ, క్రీమ్స్ కానీ, సిరమ్స్ కానీ ఏదైనా వాడినప్పుడు చాలా మటుకైతే రోజ్ వాటర్ అనేది యూస్ చేస్తూ ఉంటారన్నమాట. నేను ఇంకా ముందు ముందు కొన్ని బ్యూటీ టిప్స్ ఏదైనా స్కిన్ కేర్ మీకు చూపించినప్పుడు తప్పకుండా నేను రోజ్ వాటర్ వాడిని మీకైతే తప్పకుండా షేర్ చేస్తానండి. ఫుడ్లో యూస్ చేసుకోవచ్చా అని మీరు క్వశ్చన్ రావచ్చు. చక్కగా మనం బిర్యానీలో కొంతమంది రోజ్ వాటర్ కూడా యూస్ చేస్తారు. ఇది డైరెక్ట్గా అప్పటికప్పుడు మీరు చేసుకొని కూడా మీరు వాడుకోవచ్చండి. సో దీంట్లో ఏ ప్రాబ్లం ఉండదు, ఇంటేక్ తీసుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఇది న్యాచురల్ థింగ్స్, మనం చక్కగా కడిగి అలాగే మంచి నీళ్ళతో మనము బాయిల్ చేసి చేసాం కాబట్టి సో మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు అన్నమాట. ఓకేనా? సో మీరు కూడా వాడి చూడండి. ఇలా ఒక స్ప్రే ఉన్న బాటిల్ కొనుక్కోండి, లేదా మన దగ్గర యూజ్ చేసినవి ఉంటాయి కదా, ఇలాగా వాటిలో స్టోర్ చేసుకొని చక్కగా ఇలాగ స్ప్రే, ఎంత మంచి స్మెల్ అంటే మీరు అలా స్ప్రే చేసుకోగానే ఒక రిఫ్రెషింగ్గా ఉంటుందండి. ఇంకొక టిప్ నేను చెప్పడం మర్చిపోయాను, ఐస్ క్లీనప్కి, లోపల ఐస్ క్లీనప్కి చాలా బాగా పనిచేస్తుంది రోజ్ వాటరు. ఐస్లో మీరు క్లీన్ కూడా చేసుకోవచ్చు అన్నమాట, ఏమీ కాదు. సో ఏదైనా ట్రై చేసే ముందు మీకు ఒకవేళ మీకు స్కిన్కి పడలేదు అని అనుకున్నప్పుడు తప్పకుండా మీరైతే జస్ట్ ఫస్ట్ అయితే ఇక్కడ మీరు యూస్ చేసుకోండి. మీకు స్కిన్ ఇరిటేషన్ ఏమీ లేకపోతే చక్కగా మీరు స్ప్రే చేసుకొని రోజు వాడుకోవచ్చు. ఇది న్యాచురల్ థింగ్స్ కాబట్టి అన్ని స్కిన్ టైప్స్కి పడుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా స్ప్రే కొట్టుకొని కొంచెం డ్రై చేసుకొని ఫేస్ వాష్ చేసుకోండి. సో మీకే స్కిన్ టెక్స్చర్ అనేది, కాంప్లెక్షన్ అనేది చాలా బ్రైట్గా అవుతుంది. అలాగే స్కిన్ చాలా సాఫ్ట్గా స్మూత్గా కూడా ఉంటుంది, డ్రై అవ్వదన్నమాట. చూసారు కదా స్కిన్ సో సాఫ్ట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. మీరు ఇది స్కిన్ కేర్ రొటీన్లో యాడ్ చేసుకోవచ్చు, తప్పకుండా బెనిఫిట్స్ ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఒకవేళ ఎవరైనా ఇలా ట్రై చేసి ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మీకు బ్యూటీ టిప్స్ కానీ, స్కిన్ కేర్ కానీ, హెయిర్ కేర్ కానీ ఏమన్నా మీకు కావాలి అంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు తప్పకుండా టైం చూసుకొని నేనైతే వీడియో చేసి పెడతాను అనమాట. ఓకేనా? Thank you అండి. See you in next vlog. Bye bye.
Please do like, share, subscribe to my channel South Africa Lo Mi Adapaduchu.